జీవితంలో వైరాగ్యం అనే దాన్ని యువతరం నెగటివ్ క్వాలిటీగా భావించకండి, అది positive quality, positive quality. Jiddu Krishnamurti గారు లాంటి మహాతత్వవేత్తని జీవితంలో సుఖంగా ఉండాలంటే ఏం చేయాలని అడిగారు. ఏమీ అక్కర్లేదు, జీవించండి అన్నాడు ఆయన. ఏమీ అక్కర్లేదు, జీవించండి. I don't want anything but I live. ఇది జీవితమే, జీవి జీవించడమే జీవిత లక్ష్యం. ఇంకొక మాటతో సరదాగా మిమ్మల్ని నవ్వుల్లో ముంచి నేను సెలవు తీసుకుంటా. ఏదో గొప్ప విజయాలు సాధించేయాలి, అపూర్వం, అదృష్టం అనేవో కలలు కనకండి అనవసరంగా. ఐదేళ్ల వయస్సులో ఉన్న పిల్లాడికి ఏది విజయమో తెలుసా? పక్క తడపకుండా ఉంటే వాడు హీరో, ఇంకంతకంటే ఏమక్కల్లా. పదేళ్ల అబ్బాయికి ఏమిటి విజయమో తెలుసా? ఒక్కడూ పడుకోగలిగితే వాడు హీరో. అమ్మ పక్కలో నాన్న పక్కలో పడుకోకుండా ఒక్కడూ పడుకోగలిగితే పదేళ్లకు నువ్వు విజయం సాధించినట్టే. ఇరవై ఏళ్లకి విజయం ఏమిటో తెలుసా? నలుగురు స్నేహితుల్ని సంపాదించుకోగలిగితే నువ్వు విజయం సాధించినట్టే. మనకి ఇరవై ఏళ్ళు ఉన్నాయి, యంగ్ టర్క్ అంటే కనీసం నలుగురు ఫ్రెండ్స్ ఉండాలి. ఎవరిని నేను కలవనంటే వాడు పనికిరాడు, కలవాలి, అప్పుడు అవసరం. వదిలేవలసిన సమస్యలే వదిలే. ఇరవై ఏళ్ళకి నలుగురు స్నేహితులను సంపాదించుకుంటే నువ్వు విజయం సాధించినట్టే. ముప్పై ఏళ్ళకి పెళ్ళయింది, కొత్తగా పెళ్ళయింది, దాంపత్య సౌఖ్యాలని లోటు లేకుండా అనుభవించగలిగితే వాడు హీరో, ఆమె హీరోయిన్, అనుమానమేలా. భారతీయ ధర్మశాస్త్రం అంగీకరించింది. కామవాంఛన ఎప్పుడు చెడ్డగా హిందూ ఫిలాసఫీ చెప్పలేదు, దానికి పరిమితి చెప్పారు. నీ భార్యతో మాత్రమే, నీ భర్తతో మాత్రమే ఆ సౌఖ్యం అనుభవిస్తే దాన్ని యజ్ఞం అన్నారమ్మా. హిందూ ధర్మం అంత గొప్ప, దాన్ని యజ్ఞం అన్నారు. కామవాంఛనలా హిందూ మతంలో కామవాంఛన నిందించకపోగా చతుర్విధ పురుషార్థాల్లో ఒకటి ధర్మం, అర్థం, కామం, మోక్షం. దాన్ని పురుషార్థాల్లో ఒకటి కింద పెట్టారు. ఎందుకంటే మనిషికి అనివార్యమైంది కామవాంఛ, అది ధర్మంగా తీర్చుకో, తప్పే ఉంది. ధర్మావిరుద్ధో భూతేషు కామోస్మి భరతర్షభ, భగవద్గీతలో చెప్పిన మాట. అందుకని ముప్పై ఏళ్ల వయస్సుకి విజయం ఏమిటంటే అన్ని రకాల శృంగార భోగాలని సమర్థంగా అనుభవించగలిగితే ధర్మంగా వాడు విజయం సాధించినట్టే. నలభై ఏళ్ల వయస్సులో విజయం ఏమిటో తెలుసా? తర్వాత జీవితానికి కూడా సరిపడగా అప్పుడే సంపాదించాలి డబ్బు, అదే విజయం సాధించినట్టు లెక్క. ఇక్కడి నుంచి చూడండి, మళ్ళీ అడ్డం తిరుగుతుంది విజయాల పద్ధతి. యాభై ఏళ్లకి విజయం ఏమిటో తెలుసా? నలభై ఏళ్లదే యాభై ఏళ్ళకు కూడా ఇంకా సంపాదించే వయస్సులోనే ఉన్నావు, రిటైర్ అవ్వాలా. అందుకని జీవితానికి సరిపడా డబ్బు సంపాదించు, అదే విజయం. అరవై ఏళ్ళకి ఏమిటో తెలుసా విజయం అనేది? ముప్పై ఏళ్ళు అనుభవించిన భోగాలన్నీ ఇప్పుడు అనుభవించలేకపోయినా కాస్త వాటి గురించి సరసంగా మాట్లాడుకునే రసజ్ఞతైనా ఉండాలి. అరవై ఏళ్ళకి విజయం అంటే అదే. అన్నీ ఉడికిపోయిన తోటకూర కాళ్ళ ఉండాల్సిన అవసరం ఏం లేదు. అలాగే డెబ్బై ఏళ్ళకి విజయం ఏంటో తెలుసా? ఇరవై ఏళ్లప్పుడున్న నలుగురు స్నేహితుల్ని డెబ్బై ఏళ్ల వరకు మిగుల్చుకోగలిగితే నువ్వు ఘన విజయం సాధించినట్టే.
ఇరవై ఏళ్లప్పుడు ఎప్పుడో కాలేజీలో నీకు పరిచయమైన నలుగురు స్నేహితులు డెబ్బై ఏళ్ల వరకు నీతో ఉన్నారు అంటే నువ్వు గొప్ప హీరో, అనుమానమేం లేదు. ఇంకా వాళ్ళతో ఎంత మంచిగా ఉంటే ఉంటారండి, స్నేహం తెగిపోలేదు. ఇరవై ఏళ్ళది యాభై ఏళ్ళకి విజయం. ఈ నలుగురిని డెబ్బై ఏళ్ల వరకు వినిపించుకోగలగాలి. ఎనభై ఏళ్లకి విజయం ఏమిటో తెలుసా? మళ్ళీ ఒంటరిగా పడుకోగలిగితే విజయం సాధించినట్టే. ఎనభై ఐదేళ్లకి విజయం ఏమిటో తెలుసా? మళ్ళీ పక్క తడపకుండా ఉంటే విజయం సాధించినట్టే. ఎనభై ఐదేళ్ల తర్వాత విజయం ఏమిటో తెలుసా? జీవించి ఉండడమే విజయం, ఇంకా వేరే విజయం ఏది అక్కర్లేదు. ఏ వయస్సుగా విజయం ఉంది. అందుకని మన ప్రసంగానికి మనం పెట్టుకుంటున్న పేరు జీవించడమే జీవిత లక్ష్యం. Living is the aim of life, living is the objective of life. జీవించడమే, ఆనందంగా జీవిస్తాం, ఎవరిని మనం మోసం చెయ్యం.